హలో ఫుడీస్, ఈరోజు మనమైతే డైరెక్ట్ సోది లేకుండా పాయింట్లోకి వచ్చేద్దాను. అసలు మిక్సీ జార్ లేకుండా ఈ రేంజ్లో గ్రేవీ తీసుకోవడం తీసుకురావడం ఎక్కడం జరుగుతుందంటే అది మన ఛానల్లోనే అవుతుంది. ఫస్ట్ ముందుగా వచ్చి ఒక పావు కేజీ లేదా అర కేజీ చికెన్ తీసుకుని అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ తర్వాత చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా, దాంతోపాటు కొంచెం కారం, అలాగే రుచికి తగ్గ ఉప్పు. ఇక్కడ నేను చూపిస్తున్న మెజర్మెంట్ ప్రతిదీ కూడా తీసుకుని కరెక్ట్గా కలుపుకొని కనీసం ఒక అరగంట అయినా సరే దాన్ని మ్యారినేట్ చేసి తీరాలి. ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ అయినా లేదా మూడు టేబుల్ స్పూన్ నూనె అయితే మనం వేసుకోవాలి. వేసుకున్న నూనెలో నాలుగు చీలికి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసి దాంతోపాటు సన్నగా తరుక్కున్న ఒక కప్పుడు ఆనియన్స్ వేసుకుని నల్లగా బాగా అంటే బాగా అంటే బాగా మగ్గేలాగా ఇలా వేపుకున్న తర్వాత అందులో కొంచెం ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకా బాగా పచ్చివాసన పోయేదాకా మనం వేపుకోవాలి. కంటిన్యూస్గా మనం అలా వేపుకుంటూనే ఉండాలండి. ఆ తర్వాత ఒక అరకప్పు టమాటా వేసుకుని దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆ టమాటా యొక్క తొక్కు ఉడిపోయి నూనె పైకి తేలేదాకా మనం అయితే ఖచ్చితంగా వేయించుకొని తీరాలి టమాటో. అప్పుడే మనకి మంచి గ్రేవీ అయితే వస్తుంది. ఉప్పు వేసుకో, ఇప్పుడు కొంచెం ఉప్పు తగిలించుకోండి. తగిలించుకోవడం వల్ల ఏంటంటే ఇంకా బేగా మగ్గడానికి అవకాశం ఉంటుంది అనమాట. అందుకోసం మనం అయితే ఇప్పుడు ఉప్పు అయితే వేసుకుంటున్నాం. వేసుకుని మూత పెట్టుకుని మూత పెట్టుకుని మెత్తగా మగ్గించుకోవాలి. ఈ గ్యాప్లో ఏం చేయాలంటే ఒక కప్పు మన పెరుగు తీసుకుని అందులో కొంచెం చికెన్ మసాలా, కారం, అలాగే గరం మసాలా కూడా మనం వేసుకుని బాగా అంటే బాగా కలుపుకోవాలి. మొత్తం మసాలా అంతా పెరుగు పట్టేలా కలుపుకోవాలి. ఇదే మన సీక్రెట్ అనమాట. ఇప్పుడు సో ఎంత ప్రతిరోజు ఒక వీడియో అయితే చేస్తున్నాం, మిస్ అవ్వకుండా నెక్స్ట్ వీడియో మీరు చూడాలనుకుంటే ఖచ్చితంగా కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పెట్టుకోండి. ఇలా కలుపు పెట్టుకుని ఈ పెరుగుని మనం పక్కనైతే పెట్టుకుని ఆ తర్వాత మనకి చూసుకోవచ్చు టమాటా మనకి చాలా అంటే చాలా మెత్తగా బాగా ఉడికింది. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి పచ్చి వాసన పోయేదాకా మనం అయితే దాన్ని కూడా వేపుకుని తీరాలి. వేసి వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ ఇతర మసాలాలన్నీ పచ్చి వాసన పో పచ్చి వాసన పోయేదాకా మనం అయితే ఖచ్చితంగా మగ్గించుకోవాలండి. అప్పుడే మనకి రుచి మారుద్ది అనమాట, టేస్ట్. మనం మూత పెట్టుకుని దాన్ని లో ఫ్లేమ్లో అలా కొంచెంసేపు పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత అందులోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న మన పెరుగునైతే వేసుకోవాలి. వేసుకుని దాంతోపాటు మనం కొంచెం నీళ్ళు వేసుకోవాలి. కొంచెం సరిపోతుంది, ఎందుకంటే చికెన్లో ఉన్న నీరు ఎలాగో మనకి ఇప్పుడు బయటకు వస్తుంది అనమాట. సో కొంచెం నీళ్ళు వేసుకుని బాగా కలుపుకొని పెరుగంతా మొత్తం అన్ని ముక్కలకే అంటుకునేలాగా మనమైతే కలుపుకోవాలి. అదే కలుపుకున్న తర్వాత దాన్ని మనం క్లోజ్ చేసుకుని కనీసం ఒక అరగంట అయినా మనం లో ఫ్లేమ్లో అలా ఉడకనివ్వాలి. చూసుకోవచ్చు ఎంత బాగా ఉడుకుతుందో. మీకు ఇక్కడ గ్రేవీ యొక్క కన్సిస్టెన్సీని బట్టి మీరు ఇక్కడ డిసిషన్ అనేది తీసుకోవాలన్నమాట. ఎంత ఈ మాత్రం సరిపోద్దా లేదా ఇంకా కొంచెం టైట్గా కావాలనేది. దాని తర్వాత కొంచెం కరివేపాకు ఎప్పుడు లాస్ట్లో వేసుకోవాలండి. కరివేపాకు కొంచెం లాస్ట్లో వేసుకుని వేసుకున్న తర్వాత రుచికి తగ్గ ఉప్పు వేసుకుని బాగా అయితే మనం దాన్ని కలుపుకోవాలి. చూసుకోవచ్చు లాస్ట్లో ఒకసారి రుచి రుచికి తగ్గ ఉప్పు వేసుకుని కలుపుకుని చూసుకోవచ్చు. మీకు కన్సిస్టెన్సీ సరిపోద్దంటే దించేసుకోవచ్చు. ఏదైనా రోటీ నాన్కైతే కనుక ఇంకొంచెం టూ మినిట్స్ మనం అదే లో ఫ్లేమ్లో వండిస్తే మనకైతే గ్రేవీ టైట్ అయిపోద్దండి. సో చూసుకోవచ్చు మనకి ఎక్సలెంట్గా ఉంది. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి.